పట్టణాల్లో నివసించేటువంటి వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. అంతే స్థాయిలో వాళ్ళు తమ సొంత ఇళ్లను కూడా కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భారీగా realestate ప్రాజెక్టులో అమ్మకాలు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు చాలా realestate మోసాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఆన్ టైం తమ ఎవరైతే కొనుగోలుదారులకు ఇళ్లను డెలివరీ చేయకపోవడంతో చాలా కేసులు కూడా కోర్టుల్లో కూడా పెండింగ్లో ఉంటూ ఉన్నాయి. సో వీటన్నిటికీ అడ్డుకట్ట వేయడానికి కేంద్ర ప్రభుత్వం రెరా యాక్ట్ను తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో అసలు ఈ రెరా యాక్ట్ అంటే ఏంటి, నిజంగా ఇళ్లను కొనుగోలు చేసేటువంటి వారికి ఇందులో ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా ఇళ్ల కొనుగోలు పెరుగుతున్నాయి, మోసాలు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి తీసుకొచ్చినటువంటి రెరా చట్టం అసలు దాంట్లో ఉన్నటువంటి కీ పాయింట్స్ ఏంటి?
అసలు ముందుగా రెరా చట్టం ఏ పరిస్థితిలో తీసుకురావాల్సి వచ్చిందో చూస్తే రెరా చట్టంలో ఉన్నటువంటి ముఖ్య అంశాలను మనం చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు. realestate రంగంలో జరిగేటువంటి అనేక అనేక మోసాల్ని అడ్డు మోసాలకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతోనే రెరా చట్టం రెండు వేల పదహారులో తీసుకొచ్చారు. అంతకుముందు చాలా సందర్భాల్లో ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి, లేదా లాంచ్ చేసినటువంటి ప్రాజెక్టు ప్రామిస్ చేసినటువంటి టైం లైన్లో కంప్లీట్ చేయకపోవటం, లేదా హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ప్రాజెక్ట్ దానికి డిఫెక్టివ్ టైటిల్ ఉండటము, లేదా హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ఫిజికల్ ప్రాపర్టీ స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉండటము, ఇలాంటివి అనేక అనేక ఇష్యూస్ ఉండేటివి. వీటన్నింటినీ అడ్రస్ చేయటం కోసం, వీటన్నిటిని త్వరితగతిన అడ్రస్ చేయటం కోసం తీసుకొచ్చినటువంటి చట్టమే రెరా. రైట్. అసలు రెరా చట్టం ముందస్తుగా ఏ ఏ ప్రాజెక్ట్స్కి వర్తిస్తుందో చూద్దాం. ఎప్పుడైతే ఒక ప్రాజెక్ట్ యొక్క విస్తీర్ణం ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ పైబడి ఉంటుందో, అలాగే ఒక ప్రాజెక్ట్లో ఎయిట్ యూనిట్స్ పైబడి ఉంటుందో, అలాంటి అన్ని ప్రాజెక్టులకు కూడా రెరా చట్టం వర్తిస్తుంది. రెరా రిజిస్ట్రేషన్ అనేది మ్యాండేటరీ. ఒక్కసారి రెరా రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ అయిన తర్వాత రెరా రిజిస్ట్రేషన్ లేకుండా ఆ ప్రాజెక్టు సంబంధించి ఏ విధమైనటువంటి అడ్వర్టైజ్మెంట్ కానీ, సేల్ కానీ, పర్చేజ్ కానీ చేయటానికి లేదు. రెరా రిజిస్ట్రేషన్ అంటూ జరిగితే రెరా వెబ్సైట్లోనే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లేఅవుట్ ప్లాన్, ఉన్నటువంటి అప్రూవల్స్ ఏంటి, ఏ టైం లైన్స్లో ఎన్ని ఫేసెస్లో ఎలా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారు, ఆ ప్రాజెక్ట్ స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా రెరా వెబ్సైట్లోనే ఉంటాయి. సో రెరా నంబర్ ఉంది అంటే ఆ రెరా నంబర్ ఎంటర్ చేయంగానే ఆ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దీంతోపాటు రెరా వచ్చిన తర్వాత కార్పెట్ ఏరియా డెఫినేషన్ కూడా తీసుకురావడం జరిగింది. కేవలం ఏ స్పేస్ను అయితే బయర్ వాడుకుంటాడో దాన్ని మాత్రమే కార్పెట్ ఏరియాగా డిసైడ్ డిఫైన్ చేసి దానికి మాత్రమే ఛార్జ్ చేసేటువంటి అవకాశం కల్పించారు. ఫర్ ఎగ్జాంపుల్ కామన్ ఫెసిలిటీసో లేకపోతే ఎమ్యూనిటీసో ఏవైతే ఉంటాయో వాటికి ఛార్జ్ చేయడానికి లేదు. అంటే స్పెసిఫిక్గా అడిషనల్ అమౌంట్ అది వేరే.
అలాగే అంతకుముందు చాలా సందర్భాల్లో బయ్యర్ దగ్గర ముందస్తుగా ఎంత పడితే అంత డబ్బు తీసుకోవటం, ఈ డబ్బుని వేరే పర్పసెస్కి డైవర్ట్ చేయటం చేసేవాళ్ళు builders. అలా జరగకుండా రెరా చట్టం వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ రేటు కోటి రూపాయలు అనుకోండి, అందులో మ్యాక్సిమం టెన్ పర్సెంట్ అంటే పది లక్షలకి మించకుండా మాత్రమే సేల్ అగ్రిమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా బయ్యర్స్ ఇచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా ఒక సపరేట్ డెడికేటెడ్ ఫండ్లో డిపాజిట్ చేయాలి. దాన్నే ఎస్క్రో అకౌంట్ అంటారు. ఎస్క్రో అకౌంట్లో జమ చేయబడ్డటువంటి ఈ డబ్బుని కేవలం ఆ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ నిమిత్తమే వాడాలి, కానీ వేరే ఏ పర్పసెస్ కూడా డైవర్ట్ చేయడానికి లేదు. అలాగే రెరా రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ఏ టైం లైన్లో అయితే ప్రామిస్ చేశారో ప్రాజెక్ట్ డెలివరీ, ఆ టైం లైన్ లోపు స్పెసిఫైడ్ క్వాలిటీతో ఆ ప్రాజెక్ట్ డెలివరీ జరగాలి. ప్రాజెక్ట్ డెలివరీ జరిగిన తర్వాత కూడా ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఆ ప్రాజెక్ట్లో ఏమైనా స్ట్రక్చరల్ డ్యామేజెస్ లేదా డిఫెక్ట్స్ ఉంటే బిల్డర్ లేదా డెవలపర్దే పూర్తి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏ ఒక్క ఆస్పెక్ట్లో అయినా సరే ఉల్లంఘన జరిగితే ఆ డెవలపర్కి, ప్రమోటర్కి ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్ట్లో ఒక టెన్ పర్సెంట్ ఫైన్ విధించేటువంటి అవకాశం ఉంది. అలాగే రిపిటేటివ్ వైలేషన్ అంటే మల్టిపుల్ టైమ్స్ నేను చెప్పినటువంటి ఆస్పెక్ట్స్లో వైలేషన్ జరిగితే మూడేళ్ల పాటు జైలు శిక్ష కూడా విధించేటువంటి అవకాశం రెరా చట్టం కల్పిస్తుంది. రెరా యొక్క బ్యూటీ ఏమంటే అంతకుముందు ఒక సేల్ అగ్రిమెంట్ జరిగింది, కానీ సేల్ డీడ్ చేస్తలేరు. అలాంటప్పుడు బయ్యర్కు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ వచ్చేసి సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ అని సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి ఉండేది. బట్ ఎప్పుడైతే సివిల్ కోర్టుకి సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్తో వెళ్ళేవాళ్ళు దాదాపు ఒక దశాబ్దం రెండు దశాబ్దాల పాటు ఈ లిటిగేషన్ జరుగుతూ ఉండేది. అలా కాకుండా త్వరితగతిన స్పీడీగా ఎఫికేషియస్గా మొత్తం కూడా డిసైడ్ అవ్వటం కోసం, డిసైడ్ చేయటం కోసం రెరా చట్టం అనేది వచ్చింది. బయ్యర్లకి రెరా చట్టంతో పాటు ఇతరత్ర ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Number one, RERA always preferable. Number two వచ్చేసి కన్జ్యూమర్ ఫోరమ్స్. నెంబర్ త్రీ వచ్చేసి ఎన్సిఎల్టీ, అంటే మనకి ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ కింద మనకి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అని చెప్పి ఉంటుంది. సో మనం రెరా చట్టం కిందమైనా రిలీఫ్ పొందొచ్చు, కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళి రిలీఫ్ పొందొచ్చు, లేదా ఎన్సిఎల్టీకి కూడా వెళ్ళి రిలీఫ్ పొందొచ్చు. వీటితో పాటు ఒకవేళ సేల్ అగ్రిమెంట్లో కానీ ఆర్బిట్రేషన్ క్లాజెస్ ఉంటే ఆర్బిట్రేషన్ ద్వారా కూడా ఆ సేల్ అగ్రిమెంట్ నిమిత్తం ఏర్పడేటువంటి వివాదాన్ని పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు అదనంగా ఒకవేళ ఏమన్నా ఫ్రాడ్ అంటూ చేస్తే బిల్డర్ క్రిమినల్ కేసు చట్టం కింద చీటింగ్ కేసు కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది.
సో అంటే ఒకవేళ ఇప్పుడు మీరు ఇప్పటివరకు చెప్పిన మోసాలు అన్నీ జరిగితే, సో యాక్చువల్గా ఈ బయ్యరు ఏం చేయాలంటే అతనికి ఎలాంటి నష్టపరిహారం లభించేటువంటి అవకాశం ఉంటుంది? సో కంపల్సరీగా రెరా దగ్గర ఈ మ్యాటర్ సెటిల్ చేసుకోవాలి.
రైట్.
ఇప్పుడు రెరాకి వెళ్ళొచ్చు, కన్జ్యూమర్ ఫోరం వెళ్ళొచ్చు, ఎన్సీఎల్టీ వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రెరానే అనుకోండి. ప్రామిస్ చేసినటువంటి టైం లైన్ లోపు ఒకవేళ ఫ్లాట్నో హౌస్నో ప్రాజెక్ట్నో హ్యాండ్ ఓవర్ చేయలేదు, బయ్యర్ పూర్తిగా విత్డ్రా అయిపోయేసి ఎంత మొత్తం పే చేశారో ఆ మొత్తాన్ని రిఫండ్ తీసుకుని దాంతోపాటు ఇంట్రెస్ట్ కాంపోనెంట్ను కూడా తీసుకోవచ్చు. లేదు విత్డ్రా అవ్వకుండా కొనసాగుతూనే ఇలా డిలే వల్ల తనకు జరిగేటువంటి ఆర్థిక నష్టాన్ని భర్తీ చేయించుకోవటం కోసం compensation along with interest component కూడా పొందొచ్చు. ఇది రెరా చట్టంలో ఉంది. సేమ్ ఇదే రెమెడీ మీకు కన్జ్యూమర్ ఫోరంలో ఉంది, అలాగే ఎన్సిఎల్టీలో కూడా ఉంది. మనకి ఐబీసీ కింద సిఐఆర్పి ఓకే అని ఒకటి ఉంటుంది, ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రాసెస్ అని చెప్పేసి. దాంట్లో అంటే ఆ ప్రాసెస్కి కమిటీ ఆఫ్ క్రెడిటర్స్ ఉంటారు. కమిటీ ఆఫ్ క్రెడిటర్స్లో మనకి ఎప్పుడు కూడా ఆపరేషనల్ క్రెడిటర్స్ అలాగే ఫైనాన్షియల్ క్రెడిటర్స్ అని ఉంటారు. ఈ బయర్స్ అనేటువంటి వాళ్ళు ఫైనాన్షియల్ క్రెడిటర్స్ కేటగిరీలో వస్తారు. అంటే దీని రెజల్యూషన్కి సంబంధించి తీసుకునే డెసిషన్ మేకింగ్లో వీళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. బట్ ఎన్సిఎల్టీతో ప్రాబ్లం ఏమంటే minimum ten percent of the allottees లేదా బయర్స్ ఇన్ that project, అలాగే మినిమం వన్ క్రోర్ వాల్యూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఎన్సిఎల్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే లేదా.
అంటే ఒకవేళ అనుకున్న సమయానికి ప్లాట్ ఇవ్వ అంటే ఇల్లు ఇవ్వకపోతే సో దాన్ని క్యాన్సిల్ చేసుకునేటువంటి అవకాశం ఈ బయ్యర్కు ఉంటుందా? ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
రైట్. మనకి section eighteen read with section thirty one of RERA act, దీని ప్రకారం రెరా యాక్ట్ నియమించినటువంటి అడ్జుడికేటింగ్ అథారిటీని అప్రోచ్ అయ్యేసి సేల్ అగ్రిమెంట్ చూపించేసి ప్రామిస్ టైం లైన్లో ప్రాజెక్ట్ లేదా ఆ పర్టికులర్ ఫ్లాట్ అలాట్ చేయలేదు అని చెప్పేసి అడ్జుడికేటింగ్ అథారిటీ నోటీస్కి వెళ్ళేసి ఇన్ రైటింగ్ మేము విత్డ్రా అవుతాము, ఆల్రెడీ మేము ఇంత పే చేసినాం, దాని యొక్క refund along with interest component కోరితే after due verification and hearing both parties adjudicating officer ఈ మాటని డిసైడ్ చేస్తారు.
ఓకే. అంటే ఒకవేళ ఆన్ టైంకి ఇవ్వకుండా సో సరే ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు తీసుకుంటా అనే ఒక భావనలో ఉంటే అప్పుడు కూడా ఈ నష్టపరిహారం లభించేటువంటి అవకాశం ఉంటుందా?
రైట్. ఒకవేళ ప్రాజెక్ట్ నుంచి విత్డ్రా అవ్వకుండా కొనసాగినప్పటికీ జరిగినటువంటి జాప్యం నిమిత్తం ఖచ్చితంగా compensation along with interest component. So refund దగ్గర, కంపన్సేషన్ దగ్గర, రెండు దగ్గరలో కూడా ఇంట్రెస్ట్తో సహా పెనాల్టీ వసూలు చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా కూడా అసలు జరగాలంటే ఎన్ని రోజుల పాటు సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది? జనరల్గా సివిల్ డిస్ప్యూట్ అంటే చాలా రోజులు పడుతుంది.
రైట్. ఇంతకుముందు నేను ప్రస్తావించినట్టు సివిల్ డిస్ప్యూట్ ఒక సివిల్ కోర్టుకు వెళ్ళిందంటే ఒక దశాబ్దం, రెండు దశాబ్దాలు వెళ్ళిపోయినట్టే. అలా జాప్యం జరగకూడదనే ముఖ్య ఉద్దేశంతోనే ఇలాంటి స్పెషల్ చట్టాలు తీసుకొచ్చారు. ఈ స్పెషల్ చట్టం కింద మ్యాక్సిమం ఒక six months to one year లోపు ఇష్యూ రిజాల్వ్ అయిపోయేటువంటి అవకాశాలే ఎక్కువ ఉంటాయి.
ఓకే. అంటే ఒకవేళ సరే ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు సో రెరాకు సంబంధించి ఈ వ్యవహారాలన్నీ ఎక్కడ చెక్ చేసుకోవచ్చు, ఆ ప్రాజెక్ట్ సంబంధించిన వ్యవహారం?
రైట్, మనకి టీజీ రెరా, తెలంగాణ రెరా వెబ్సైట్కి వెళ్ళి, అంటే మనం ఏదో ఈ ప్రీ లాంచ్ ఆఫర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ రెండు కోట్లు పెట్టుకుంటున్నారు, వాడు ప్రీ లాంచ్ ఆఫర్ కింద వన్ పాయింట్ ఫైవ్ ల్యా వన్ పాయింట్ ఫైవ్ క్రోర్కో వన్ పాయింట్ సెవెన్ క్రోర్కో అంటున్నారు. చాలామంది బయర్ చేసేటువంటి అతిపెద్ద తప్పేమంటే కలిసి వస్తున్నటువంటి ఆ ముప్పై యాభై లక్షలనే చూస్తారు కానీ బట్ రెండు కోట్ల రూపాయలని రిస్క్లో పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని విస్మరిస్తూ ఉంటారు. ఎప్పటికైనా అది రిస్కే. ఒక పర్టికులర్ ప్రాజెక్ట్ నేను చెప్పినట్టు ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ పైబడి ఎయిట్ యూనిట్స్ పైబడి ఉన్నప్పుడు రెరా రిజిస్ట్రేషన్ అంటూ లేదు అంటే ఆ ప్రాజెక్ట్ జోలికి వెళ్ళకపోవటమే ఉత్తమం. మనం ఎప్పుడూ కూడా ఒక ఇల్లు కొంటున్నామంటే చాలామందికి అది జీవితకాలం పాటు ఒక కల. ఆ కల సాకారం చేసుకునేటప్పుడు ప్రాపర్ డ్యూ డెలిజెన్స్ ఎక్సర్సైజ్ చేయాలి, లీగల్లీ రైట్ ఉండాలి, అప్పుడు మాత్రమే ముందడుగు వేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఓన్లీ పట్టణాలకు సంబంధించినటువంటి వ్యవహారమైనా చిన్న చిన్న టౌన్స్లో కూడా ఈ రెరా ఉంటుంది?
రైట్, పట్టణ ప్రాంతాలు అవ్వచ్చు, గ్రామీణ ప్రాంతాలు అవ్వచ్చు, ఎక్కడెక్కడ ఒక ప్రాజెక్ట్ నేను స్పెసి నేను చెప్పినటువంటి ఆ స్పెసిఫికేషన్స్ మీట్ అవుతుందో ఆ ప్రాజెక్టులన్నింటికీ కూడా రెరా చట్టం అనేది వర్తిస్తుంది.
ఓకే, సో ఇక ఇది ఓన్లీ ఇళ్ళ కొనుగోలు వ్యవహారం సంబంధించిన లేదంటే ఓపెన్ ప్లాట్ల బిజినెస్ కూడా ఎక్కువగా జరుగుతుంటుంది?
రైట్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక realestate డెవలపర్ని, మీకు ఒక ప్లాట్ అమ్ముతున్నారు, కేవలం ప్లాట్ మాత్రమే అమ్ముతున్నాను, ఇంకేం లేదు, రెరా చట్టం వర్తించదు. బట్ ప్లాన్డ్ డెవలప్మెంట్తో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేఅవుట్ వేసి ప్లాట్లు అమ్ముతున్నాను విత్ ఏ ప్రామిస్ that ఫ్యూచర్లో అక్కడ roads, drainage facility, electricity, water, ఈ కనెక్షన్స్ అన్నీ, ఈ ఈ ఎమ్యూనిటీస్ అన్నీ, ఈ ఫెసిలిటీస్ అన్నీ డెవలప్ చేస్తామని ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేశాం. ఎక్కడెక్కడైతే అలాంటి ప్లాన్డ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ ఉంటుందో ఆ planned project development specified area five hundred square meters పైబడి ఉంటుంది, ఎయిట్ యూనిట్స్ పైబడి ఉంటుందో అక్కడక్కడల్లా కూడా రెరా అనేది వర్తిస్తుంది.
ఓకే, సో అంటే ఇప్పుడు మీ ఇప్పటివరకు చెప్పినట్టు ఈ అంశాలే కాకుండా ఇంకా ఏ అంశాలు పరిగణనలో తీసుకోవాలి ఇల్లు కొనుగోలు చేయాలంటే జనరల్గా?
రైట్, ఖచ్చితంగా లీగల్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. అంటే అది మళ్ళీ ఇంకో పెద్ద సబ్జెక్ట్, ఇంకో వీడియో చేయొచ్చు. ఒక ఇల్లు కొనుగోలు అవ్వచ్చు, ఒక స్థలం యొక్క కొనుగోలు అవ్వచ్చు, మన జీవితకాలం పాటు సేవింగ్స్ దాన్ని ఇన్వెస్ట్ చేసి మనం కొనేటప్పుడు ఒక పది పదిహేను రూపాయలు ఎంతో ఆ advocate ఫీజు చెల్లించేసి ప్రాపర్ లీగల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే, లీగల్గా ఆ టైటిల్ డిఫెక్ట్ లేదు, టైటిల్ కరెక్ట్గా ఉందన్న తర్వాతనే ముందడుగు వేయటం అనేది ఉత్తమం.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కడైనా సరే ఒక ఇంటిని కొనుగోలు చేయాలంటే కంపల్సరీగా రెరా అనుమతులు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్లో మాత్రమే ఇళ్లను కొనుగోలు చేయాలని, అప్పుడే ఇళ్ల కొనుగోలుదారులకు కూడా ఒక ఒకవేళ ఆన్ టైంలో ఆ ఇళ్లను డెలివరీ చేయకపోతే వాళ్ళకు నష్టపరిహారం పొందేటువంటి అవకాశం కూడా ఈ చట్టం ద్వారా ప్రజలకు కల్పించబడిందని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఒకవేళ ఆన్ టైం ఇళ్లను ఇవ్వకపోతే నష్టపరిహారం పొందేటువంటి అవకాశం ఉంది, కన్జ్యూమర్ కోర్ట్స్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.